అండి, ఈరోజు ఒక మంచి recipe చూపిస్తున్నాను. Palak paneer చాలా tasty గా ఉంటుంది, చిటికలో అయిపోతుంది. మరి ఎలానో చూద్దామా? ముందుగా palakuraని శుభ్రంగా కడిగేసుకొని ఒక గిన్నెలో ఉడకపెట్టుకోవాలండి. మట్టి ఉంటుంది కదా, palakura పిల్లలకి పెట్టండి, చాలా మంచిది. ఇలా palakura paneer కూడా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ముందుగా paneer కొంచెం గీ వేసి వేయిస్తున్నానండి. Paneer ఇలా క్యూబ్స్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటుందండి. ఇంట్లో కూడా ఇలా చిన్న ముక్కలు ఇష్టం, మరీ పెద్ద సైజ్ కాకుండా. బాగా ముందుగానే వేయించేసుకోకుండా కర్రీ అంతా ఉడికిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ముందు వేయించుకొని వేసుకుంటే బాగుంటుందండి. నేను కూడా అలానే చేశాను. వీడియో క్లిప్ ఫస్ట్ యాడ్ చేశాను అంతేనండి. ఇలా కలర్ మారితే సరిపోతుంది. ఇప్పుడు palakura కూడా స్ట్రైన్ చేసుకున్నాం కదా, కొన్ని జీడిపప్పులు కూడా యాడ్ చేసుకోవాలి. ముందుగా జీడిపప్పు నేను వేయించేస్తానండి కొన్ని మాత్రం, ఎందుకంటే విరాన్ సడన్గా అడిగినప్పుడు ఇవ్వడానికి బాగుంటుంది, బయటకు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు తీసుకువెళ్ళడానికి కూడా బాగుంటుంది కదా. లేదంటే నానబెట్టైనా సరే వేసుకోవచ్చు. recipe చూద్దామండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఒక టూ ఆనియన్స్ చిన్న ముక్కలు కట్ చేసి వేసుకున్నానండి. కొంచెం సాల్ట్ వేసుకొని వేయించుకుంటే త్వరగా మగ్గిపోతాయండి. చూసారా, చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఒక దాల్చిన చెక్క, అనాస పువ్వు, రెండు ఇలాచి అండ్ ఒక రెండు మూడు లవంగాలు, కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకోవాలండి. ఎక్కువ స్పైసెస్ యాడ్ చేయక్కర్లేదు, ఇవి వేస్తే సరిపోతుంది. ఒకసారి కలుపుకున్నాక ఒక టూ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసి కలిపి వేయించుకోవాలండి. పెద్ద టొమాటోస్ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా మిక్సీ పట్టానండి. బాగుంటుంది టొమాటో పేస్ట్ వేసుకుంటే. ఆనియన్స్ మాత్రం పేస్ట్ వేయకండి, ముక్కలే వేయండి. టొమాటోస్ మాత్రం ఇలా పేస్ట్ చేసి వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారం యాడ్ చేస్తున్నాను. టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి సాల్ట్ కూడా. ఇప్పుడు ఒకసారి కలిపేసుకోవాలి. ఇంట్లో చేసిన గరం మసాలా ఒక్క స్పూన్ యాడ్ చేస్తే సరిపోతుందండి. ఇది ఉంటే అది యాడ్ చేసుకోండి. నేనైతే ఇంట్లో చేసింది యాడ్ చేశాను. మనం మిక్సీ పెట్టుకొని పక్కన పెట్టుకున్న palakura పేస్ట్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి బాగా కలిసేటట్టు. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత paneer ముక్కలు ఉన్నాయి కదండి, వేయించి పక్కన పెట్టుకున్నాం, అవి కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. రోటీస్లో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. easy గా కూడా అయిపోతుందండి. ట్రై చేస్తే కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.